భాగవతం చదువుకోండి, భాగవతం వినండి అని ఎందుకంటారో తెలుసా? జీవితాన్ని దిద్దుకోవడం అలవాటు అవుతుంది. భాగవతం వంట పట్టిందనుకోండి, మీ జీవితాన్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోగలరు. అనవసరపు వాళ్ళని మీ జీవితంలోకి ప్రవేశించనివ్వరు. వాళ్ళ మాటలకి మీరు పెద్ద విలువ ఇవ్వరు. ఇలాంటి సంఘటనలు జ్ఞాపకానికి వస్తాయి. ఓహ్, ఇది నా జీవితంలో అశాంతి రేపుతుంది, దానికి ఎక్కువ విలువ ఇవ్వకూడదు అని తెలిసిపోతుంది మీకు. కాబట్టి చూడండి, ఎప్పుడైతే మనస్సులో ఈ భావన కలిగిందో, నేను ఎలా అవమానించను బలరామకృష్ణుల్ని అని అడిగాడు. అడిగితే ఆ కళింగ భూపతి చెప్పాడు, ఏమీ లేదయా, బలరాముడికి జూదం ఆడడం అంత బాగా రాదు, కానీ ఒక మర్యాద ఒకటి ఉంది, జూదానికి రమ్మంటే రాననకూడదు ఆ రోజుల్లో. కాబట్టి జూదానికి రమ్మని పిలు, వస్తాడు. ఆడ్డం రాదు కదా, పందాలు పెట్టు, వరుసగా ఓడిపోతాడు. ఓడిపోయినప్పుడల్లా నీ పళ్ళు కనపడేటట్టు నవ్వుతుంది, ఇకిలించు, కుపితుడైపోతాడు బలరాముడు. అన్నగారు అలా ఓడిపోతూ నీవు నవ్వుతుంటే కృష్ణుడి మనస్సు ఖేదపడిపోతుంది. అలా నువ్వు నీకు వచ్చిన పాచికలతో వాళ్ళని అవమానం చెయ్యి అన్నాడు. ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళు కలిసిపోయి ఎంత సంతోషంగా ఉన్నారో. లేనిపోని విరోధానికి, లేనిపోని అవమానాలకి ప్రయత్నం చేస్తే జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళు ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు నమ్మి ఆప్తులైన వాళ్లతో, తమ జీవితాలకి సుఖశాంతులు ఇవ్వవలసిన వాళ్లతో వైరాలు తెచ్చుకోకూడదు. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి ఏం చేశాడు అంటే బలరాముణ్ణి జూదానికి పిలిచాడు. పిలిచి పాచికలు మొదలుపెట్టాడు. పది, ఇరవై, ముప్పై, యాభై వడ్డడం మొదలెట్టారు. ఓ ప్రతి ఆటలో బలరాముడు ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడల్లా పళ్ళన్నీ కావాలని బయటికి పెట్టి ఇకిలించేవాడు. ఇకిలించి ఎలా ఓడిపోతున్నాడో చూడండి అని పెద్ద కేకలేసి పొట్ట చెక్కలైపోయేటట్టు నవ్వుతుండేవాడు. సహిస్తున్నాడు బలరాముడు, చూస్తున్నాడు కృష్ణుడు. కాబట్టి ఇది అగ్నిపర్వతం. అది అగ్నిపర్వతం అని తెలియక, పేలుతుందని తెలియక అస్తమానం అగ్గిపుల్ల తెచ్చి వెలిగిస్తున్నాడు. వీడి అదృష్టం గాలి కారుతోంది, అది అంటుకుందనుకోండి, అంటించిన వాడు ముందు ఎగిరిపోతాడు కదండి. కాబట్టి కృష్ణుడు చూస్తున్నాడు, చెయ్యని అవమానం ఎప్పుడో పేలుతుంది పర్వతం. బలరాముడికి ఔద్ధత్యం వచ్చిందనుకోండి, కోపం వచ్చిందనుకోండి, వాడు వెళ్ళిపోతాడు, నాకెందుకు. వాడు బాగా చెయ్యని చేస్తే రుక్మిణీదేవికి నా మీద కోపం వస్తుంది అనుకుంటున్నాడేమో, రుక్మిణీదేవి నన్ను అర్థం చేసుకోగలదని కృష్ణుడు అలా చూస్తున్నాడు. అన్నీ ఎరుగున్నవాడు కాబట్టి ఏమీ తెలియని వాళ్ళ చూస్తున్నాడు. ఏమైంది? ఆఖరణ బలరాముడికి కోపం వచ్చి లక్ష రూకలు ఒడ్డాడు. ఒడ్డి ఆట ఆడాడు. బలరాముడు గెలిచాడు. గెలిస్తే నువ్వు గెలి నేను గెలిచాను అన్నాడు బలరాముడు. నువ్వు గెలవలేదు అన్నాడు రుక్మి.
నేను గెలిచాను ఆటలో అన్నాడు బలరాముడు, నువ్వు గెలవలేదు అన్నాడు. అక్కడ కళింగ భూపతి మొదలైన వాళ్ళు కూర్చుని అప్పటి వరకు బలరాముడు ఓడిపోతే ఓ నవ్వి రెచ్చగొడుతున్నారు రుక్మిణి. వాళ్ళని అడిగాడు, ఈ ఆట నేను గెలిచాను కదా అన్నాడు. వాళ్ళు మాట్లాడలేదు. వాళ్ళకి కావలసింది రుక్మికి బలరాముడికి వైరం పెరగాలి. రెచ్చగొట్టే వాళ్ళ స్వభావం అలా ఉంటుంది. అందుకని వాళ్ళు ఊరుకున్నారు రుక్మి పక్షం పట్టుకున్నట్టుగా. వెర్రి రుక్మి అనుకున్నాడు, వీళ్ళందరూ నా పక్షమని, నీకు ఆట తెలియదు పాట తెలియదు, ఈ ఆట నువ్వు ఓడిపోయావు అన్నాడు. అయితే బలరాముడు అన్నాడు, సరే వేరొకసారి వేరొక లక్ష ఒడ్డుతున్నాను అని మళ్ళీ ఆడాడు. ఈ మాట బలరాముడే గెలిచాడు. మళ్ళీ ఇప్పుడు నేను గెలిచానన్నాడు. నువ్వు లేదు లేదు నువ్వు ఓడిపోయావు, నీకు ఆట తెలియదు అన్నాడు రుక్మి. అశరీరవాణి పలికింది, లేదు బలరాముడు గెలిచాడు ఈ ఆటలో. అంటే ఎవరి ధర్మమును పట్టుకుని ఉంటున్నారో, సంయమను పట్టుకుంటున్నారో వాళ్ళ వైపు ఈశ్వరుడు వహిస్తున్నాడు. ఇంత అశరీరవాణి చెప్పినా కళింగ భూపతి మొదలైన వారు చేసిన సైగల్ని చూసి వెర్రివాడై రుక్మి అన్నాడు, ఇక ఇక నవ్వుతూ పళ్ళు బయట పెట్టి, నువ్వు గొల్లల్లో పుట్టినవాడివి, ఆవుల వెంట దూడల వెంట అరణ్యాల్లో తిరుగుతూ గోవుల్ని కాసుకునేవాడివి, నీకు రాజులతో జూదమాడ్డం నీకేమొచ్చని కూర్చున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు. ఈ మాట అనేటప్పటికీ ఇంకా ఉద్ధతితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇంకా చూశాడు బలరాముడు, ఇంకా వీణ్ణి ఊరుకోవడానికి వీల్లేదు, అసలు ఊదిన వాడెవరు అని చూశాడు, తెలిసిపోయింది. రెచ్చగొడుతున్నాడు కళింగ భూపతి. తను కూర్చున్న ఆసనం మించి లేచి పళ్ళు ఇకిలిస్తున్నటువంటి కళింగ భూపతి ముఖం మీద చెయ్యి వేసి మెడ విరిచేశాడు. విరిచేసి ఆ నోటి మీద ఉన్న పళ్ళ మీద తన అరిచేత్తో ఒక్క దెబ్బ కొట్టాడు. ముప్పై రెండు పళ్ళు ఊడి కింద పడిపోయి నెత్తురు కక్కుకు చచ్చిపోయాడు. ఈయన దగ్గరికి వచ్చి, రుక్మి దగ్గరికి వచ్చి కంఠం కింద చెయ్యేసి పైకెత్తి, ఇందాకటి నుంచి నవ్వడానికి వెటకారం చెయ్యడమే పనన్నట్టుగా పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతున్నావని ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఒక్క దెబ్బ కొట్టాడు. మూతి వెనక్కి వెళ్ళిపోయి నెత్తురు కక్కి రుక్మి చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత కృష్ణుడు లేచి అన్నాడు, రుక్మిణి బయలుదేరదామా అన్నాడు. అయ్యో తప్పకుండానండి బయలుదేరదామా. ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది? ఆవిడకి కృష్ణుడు ఏం చేస్తే అంతే. తన పుట్టింటి వారు ఈ మమకారాలు ఆవిడికి లేవు. ధర్మమూర్తి నా భర్త, ఆయనకి తెలిసి ఏం చెయ్యాలో, ఆయన ఏం చేస్తే అదే. ఇది అంత ఐశ్వర్యం అంటే. తన భర్తతో కలిసి రుక్మిణీదేవి రథం ఎక్కి వెళ్ళిపోయింది. బలరాముడు వెళ్ళిపోయాడు, యాదవులు వెళ్ళిపోయాడు. వాళ్ళందరూ హాయిగా కొత్త కోడళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు. కోడళ్ళు కూడా సంతోషంగా వెళ్ళిపోయారు. పోయినవాడు ఎవరు పోయాడు? రుక్మి పోయాడు. ఊదినవాడు ఏమైపోయాడు? వాడు పోయాడు. ఈ ఇల్లు ఏమైపోయింది? పాడైపోయింది. ఎందువల్ల?
నల్లికి స్నేహం దోమ అయితే, నల్లికి నల్లే స్నేహం అయితే నల్లి చచ్చిపోయి ఉండుండేది కాదు. రుక్మి మరణం వెనకాతల ఇంత రహస్యం ఉంది. అంటే దీన్ని కేవల కథాభాగంగా నేను ఆవిష్కరించాను అనుకోండి, ఇందులో ఉండేటటువంటి నడువడికి సంబంధించిన రహస్యము మనకు అందదని నేను ముందు కొంచెం లౌకికంగా చెప్పవలసినటువంటి అవసరం కలిగింది తప్ప ఎవరిని విమర్శించాలన్నది నా ఉద్దేశ్యం కాదు. కాబట్టి ఇది పూర్తయిపోయిన తరువాత బాణాసురుడని ఆయన ఒక మహానుభావుడు, సామాన్యుడేం కాడు. ఆయనకి వేయి బాహువులు, వేయి చేతులతో ఉండేవాడు. ఆయన బలిచక్రవర్తికి నూరుగురు కుమారులు, నూరుగురు కుమారులలో పెద్దవాడు. ఈ బాణాసురుడు శోణాపురాన్ని పరిపాలన చేస్తున్నాడు. పరిపాలన చేస్తున్న రోజులలో వెయ్యి చేతులున్నటువంటి బాణాసురుడు ఒక రోజున కైలాస పర్వతం మీదకి వెళ్ళాడు. అది అసుర సంధ్య వేళ సమయం. ఆ అసుర సంధ్య వేళలో పరమశివుడు తాండవం చేస్తున్నాడు. ఈశ్వరుడు తాండవం చేస్తే చూసి తీరాలి, ఎంత అందంగా ఉంటుందో నిజంగా. నా చిన్నతనంలో విశాఖపట్నంలో ఉండగా మహానుభావుడు సంపత్ కుమార్ గారని ఉండేవారు. వారు వారు పార్వతీ పరమేశ్వరులు ఉమా సంపత్ అనుకుంటాను, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు, ఒకవేళ నేను పొరపాటు చెప్పాను. ఆయన భార్య, వాళ్ళిద్దరూ కలిసి అసుర సంధ్య వేళలో ఎలా నాట్యం చేస్తారో చేసేవారు. చేస్తుంటే ఆయన ఎలా చేస్తే పార్వతీదేవి అలా చేసేస్తుంది. నాట్యంలో నేను గొప్ప, ఈవిడ గొప్ప. ఇప్పటికీ చిదంబరంలో ఉంటుందండి కాళికాదేవి పరమశివుడు. నటరాజుగా పరమశివుడు అభిషేకింపబడతాడు చివర. ఆఖరికి పరమశివుడు ఇంకా పార్వతీదేవిని నాట్యంలో ఎలా గెలవాలి అని వాళ్ళు ఆ నృత్య సంప్రదాయం అలా చూపించేవారు. సంపత్ కుమార్ గారు తిరిగి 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 రంగస్థలం మీద భువన భోంతరాళాలు బద్దలైపోయేటట్టు ఆ ఢమరుకలు మ్రోగుతుంటే, మృదంగాలు మోగుతుంటే, వీణలు మోగుతుంటే, తప్పెటలు మోగుతుంటే, ఢమరుకలు మోగుతుంటే ఆయన స్టేజ్ మీద తిరిగి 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 నాట్యం చేసి వేదిక మీద ఎక్కడో ఇంత కుంకం భరిణి పెట్టేవారు. ఇంత స్పీడ్లో తిరుగుతూ బొటనవేలు తీసుకొచ్చి ఖచ్చితంగా కుంకుమ భరిణిలో పెట్టి ఇంతెత్తున కాలెత్తి తిరుగుతూ వచ్చి పార్వతీదేవి యొక్క లలాటమునందు ఎక్కడ బొట్టు పెట్టుకుంటుందో అక్కడ బొట్టు పెట్టేవాడు. పెడితే పార్వతీదేవి అలా లాస్యం చేసి బొట్టు తీసి కాలంత పైకెత్తి పెట్టకూడదు కదా, తను స్త్రీ. అందుకని సిగ్గుపడి పార్వతీదేవి నిలబడిపోయింది. అప్పుడు నా నటరాజుగా పరమశివుణ్ణి అభిషేకించేవాడు. అటువంటి తాండవం జరుగుతుంటుంది శంకరుడిది. ఏమి తాండవమో నా తండ్రిది. అటువంటి తాండవం కైలాస పర్వతం మీద జరుగుతుండగా ఒకనాడు బాణాసురుడు వెళ్ళాడు. వేయి చేతులున్నాయి. ఇప్పటికి బాణాసురుడు చాలా మంచివాడు.
వేయి చేతులున్నందుకు ప్రయోజనం ఏమిటి? ఇటువంటి నాట్యం జరుగుతోంది మహానుభావుడిది. అగర్వ సర్వమంగళా కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభళా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజే అంటాడు రావణాసురుడు. అటువంటి నాట్యం జరుగుతుంటే ఈ బాణాసురుడు అక్కడ ఉండేటటువంటి ఐదు వందల వాద్య పరికరాలు తీసుకుని తన వేయి చేతులతో మ్రోగించాడు. మ్రోగిస్తే పరమశివుడు తాండవం అంతా చేసి సింహాసనం మీద కూర్చుని పొంగిపోయాడు. ఎంత గొప్పగా వాయించావురా, ఐదు వందల వాద్య పరికరములను వాయించావు వెయ్యి చేతులతోని. వాడు పరుగు పరుగున వచ్చి శంకరుడి పాదాల మీద పడి స్తోత్రం చేశాడు. ఎంత గొప్ప పద్యం చెప్పాడో చూడండి వాడు. నాకైతే అనిపిస్తుంది అసలు ఎక్కడైనా ఏ శివానంద లహరి లాంటిదో చెప్పవలసి వచ్చిన చోట దీన్ని ప్రార్థనా శ్లోకంగా వాడవచ్చేమో అనిపిస్తుంది నాకు. ఎంత గొప్ప పద్యం పోతన గారు రచించారో మహానుభావుడు. శంకర భక్తమానసవ శంకర దుష్ట మదా సురేంద్ర నాశంకర పాండు నీలరుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంకణ పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్ పంకజ పంకజాప్త నిచ తాండవ ఖేలన భక్తపాలన అన్నాడు వాడు. ఇటువంటి పద్యం అండి. శంకర, శంకర అంటే శంకరోతీతి శంకర, శుభమును చేయడము తప్ప ఎన్నడూ అశుభము చేయడము చేత కాని శంకర. భక్త మానసవ శంకర, భక్తుల యొక్క మనస్సులలో సర్వకాలముల యందు నివసించి ఉండేటటువంటి లక్షణమున్నవాడా. దుష్ట మదాసురేంద్రనా శంకర, దుష్టమైనటువంటి మనస్సులు కలిగినటువంటి రాక్షసుల్ని పరిమార్చగలిగినటువంటి వాడా. పాండునీల రుచి శంకర వర్ణ నిజాంగా, ఎంత గొప్ప మాట అండి అది. పాండునీల రుచి, తెల్లటి రంగులో శరీరం, నల్లటి రంగులో కంఠం, ఈ రెండు రంగుల చేత లోకమునకు శుభమును చేసే శంకర. అదేమిటండి రంగులతో శుభం చేయడం ఏమిటి అంటే ఒక ఆశ్చర్యం ఉంది. నీలకంఠుణ్ణి నీలకంఠ అని పిలిచామనుకోండి పరమేశ్వరుణ్ణి, ఆయన హాలాహల భక్షణం చేసి లోకాన్ని రక్షించినటువంటి లీల ఆయనకి జ్ఞాపకానికి వచ్చి పొంగిపోతాడు. అందుకని కంఠమునందు నలుపు లోకరక్షణము, మరి శరీరమునందు తెలుపు ఏమి రక్షణము అంటే మీరు ఒక్కసారి రామేశ్వరం వెళ్ళినటువంటి వాళ్ళు జ్ఞాపకం తెచ్చుకోండి. రామేశ్వరంలో శంకర భగవత్పాదులు కైలాసం నుంచి తీసుకొచ్చినటువంటి స్ఫటికలింగం ఉంది. దాని మీద సూర్యకిరణాలు పడకూడదు. ప్రత్యేకం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆ టికెట్ కొనుక్కుని క్యూలో వెళ్ళగలిగితే ఆ స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెడతారు. కూర్చోపెట్టి ఒక చిత్రమైనటువంటి పని చేస్తారు. దానికి ముందు అభిషేకం ఏం చేయరు. దాని ముందుకు తీసుకెళ్లి ఒక ఎర్రటి పువ్వు ఇలా చూపిస్తారు. చూపిస్తే ఆ శివలింగం అంతా ఎర్రగా అయిపోతుంది. ఒక పసుపు పువ్వు చూపిస్తారు, శివలింగం అంతా పసుపు అయిపోతుంది. ఒక శంఖం పువ్వు తీసుకొస్తారు, నీలంగా అయిపోతుంది. అన్నీ తీసేస్తారు, స్ఫటికలింగం ఒక్కటి తెల్లగా ప్రకాశిస్తుంటుంది.
ఇప్పుడు దాని మీద పాలు పోశారనుకోండి తెల్లగా ఉంటుంది, గంధోదకం పోశారనుకోండి పచ్చగా ఉంటుంది. మీరు ఏ రంగు పోస్తే ఆ రంగులో ఉంటుంది, దాని దాని రంగు మాత్రం తెలుపు. దాంట్లో ఉన్న రహస్యం ఏమిటో తెలుసా అండి? అన్ని రంగులు తెలుపులోంచి వస్తాయి, అన్ని రంగులు తెలుపులోకి వెళ్ళిపోతాయి.